వ్యాపారి నేర్పు కథ. రచన Ongole Padmavathi. ఒకరోజు రవి పట్టణంలో జరుగుతున్న ఎగ్జిబిషన్కు వెళ్ళాడు. ఎగ్జిబిషన్లో చెప్పుల షాపు వెరైటీగా అందంగా అలంకరించబడి ఉంది. షాపు చాలా బాగుంది. మంచి చెప్పులు ఏమైనా దొరుకుతాయేమోనని అటుగా వెళ్ళాడు. షాపులో ఉన్న కుర్రాడు తన స్నేహితుడు సూర్యం కూర్చొని ఉన్నాడు. సూర్యం చెప్పుల వ్యాపారంలోకి ఎప్పుడు దిగాడు అని ఆశ్చర్యపోతూ కొద్ది దూరం నుండి నిలబడి సూర్యంని గమనిస్తున్నాడు. షాపు దగ్గరకు ఒక సన్నగా పొడుగ్గా ఉన్నవాడు వచ్చాడు. సూర్యం అతనికి చెప్పులు చూపిస్తూ, చూడండి సార్, మీరు చూడబోతే సన్నగా ఉన్నారు. మీకు చాలా తేలికపాటి చెప్పులు అవసరం. ఈ చెప్పులు బాగా చూడండి. ఇవి చాలా తేలిగ్గా ఉండి మీ నడక వేగాన్ని శ్రమ తెలియకుండా పెంచుతాయి అన్నాడు వినయంగా. ఆ సన్నని వయస్కుడు చెప్పులు ఓసారి వేసుకొని చూసి తృప్తిపడి దాని ఖరీదు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంతలో లావుపాటి స్త్రీ అటుగా వచ్చింది. ఎన్నిసార్లు చెప్పులు కొన్నా ఇట్టే అరిగిపోతున్నాయి. మంచి చెప్పులు ఏమైనా ఉంటే చూపించు అని అడిగింది. సూర్యం ఆమెకు కూడా అన్ని వస్తువులు మాట ఏమో గాని ముఖ్యంగా మనిషి జీవితానికి చెప్పులు నీడలాంటివి. శరీర ఆరోగ్యానికి తగినట్లుగా ఉండాలి. ఈ చెప్పులు చూడండమ్మా, చాలా మెత్తగా ఉన్నాయి. మీరు ఎంత దూరం నడిచినా అలసిపోరు, హాయిగా ఉంటుంది. నొప్పులు కూడా ఉండవు, తొందరగా అరిగిపోవు కూడా అన్నాడు సూర్యం. ఆ మాటతో ఆ లావుపాటి స్త్రీ సంతోషంతో దాని ఖరీదు చెల్లించి వెళ్ళిపోయింది. ఇదంతా పక్కనే ఉండి గమనిస్తున్న రవి సూర్యం దగ్గరికి వెళ్ళాడు. సూర్యం రవిని చూస్తూనే ఆనందంతో, రవి, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇంట్లో అందరు కులాసేనా? రా అంటూ ఆహ్వానిస్తూ అడిగాడు. రవి చిన్నగా నవ్వుతూ, సూర్యం, నువ్వు ఆ బక్కవాడికి లావుపాటి స్త్రీకి చాలా తెలివిగా తొందరగా చెప్పులు అమ్మావు. చూడు మరి, నేను నీ గారడీ మాటలకు లొంగను. నా చేత చెప్పులు కొని నా చేత చెప్పులు కొనిపించగలవా? పందెంగా మాట్లాడాడు రవి. దానికి సూర్యం చిరునవ్వు నవ్వుతూ, నీ చేత చెప్పులు కొనిపించడం కష్టమేం కాదు. ఏ కాలంలోనైనా అన్ని రోజులలో వాడదగినవి చెప్పులు మాత్రమే. చెప్పులు లేకపోతే పాదాలు పాడు, పనులు చెరుపు. అందువల్ల నువ్వు చెప్పులు తప్పకుండా కొంటావు. పైగా నీ చెప్పులు అరిగిపోయి కూడా ఉన్నాయి. నువ్వు ఎలాగైనా చెప్పులు కొంటావు అన్నాడు సూర్యం. సరేనంటూ రవి చెప్పులు కేసి కొంతసేపు పరీక్షగా చూసి, షాపులో చెప్పులు నాకు నచ్చలేదు, నాకు సరిపోయేలాగా ఇవి లేవు అన్నాడు. అలా అనకు, నువ్వు చెప్పులు చూడు, ఇవి వేసుకుంటే మన స్నేహితుల్లో అందరికల్లా అందరినీ మించిన హోదా కలిగిన వ్యక్తిలా కనిపిస్తావు. అలా రోడ్డున నడుస్తుంటే రాజావారు నడుస్తున్నట్లే ఉంటుంది. ఈ సంగతి నీకు తెలియటం లేదు అన్నాడు సూర్యం. రవి చెప్పులు వేసుకొని కొద్దిగా నడిచి చూసి, నువ్వు చెప్పే మాటలు నేను నమ్మను అన్నాడు. సూర్యం రవి కాళ్ళ దగ్గరకు వంగి చెప్పుల్ని కాళ్లకు తొడుగుతూ, నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదు. ఈ చెప్పులతో మీరు నడుస్తుంటే మీ స్వరూపమే పూర్తిగా మారిపోతుంది సార్ అన్నాడు సూర్యం వినయంగా. సూర్యం మాటలకు రవి ఆశ్చర్యపోతూ, ఇంతసేపు నువ్వు అన్నావు, ఇంత సడన్గా సార్ అని వల్లమాలిన గౌరవం ఏమిటి? ఆశ్చర్యంగా అడిగాడు రవి. ఈ చెప్పులు మీరు తొడిగాక నువ్వు అనేందుకు ధైర్యం చాలడం లేదండి రవిగారు నవ్వుతూ అన్నాడు సూర్యం. రవి ఆనందంతో సూర్యం భుజాన్ని తడుతూ, వ్యాపారంలో ఉండవలసిన నేర్పు వినయం నీలో ఉన్నాయి. నువ్వు తప్పకుండా వ్యాపారంలో విజయం సాధిస్తావు. బెస్ట్ ఆఫ్ లక్ అంటూ కొత్త చెప్పులతో టీవీగా నడుస్తూ బయలుదేరాడు రవి. రవిని చూస్తూ ఉండిపోయాడు సూర్యం. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని కథల కోసం, మరిన్ని నీతి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.